హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో తల్లికి వందనం పథకం అయితే అమలుకి రంగం సిద్ధం చేశారండి. కొంతమంది అయితే అర్హులు ఉన్నారు, అలాగే మరికొంతమంది అయితే అనర్హులు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో తప్పకుండా అందరూ లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎప్పుడెప్పుడు సూపర్ 6 హామీలను అమలు చేస్తారా అంటూ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే పిల్లలకి తల్లికి వందనం పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరానికి అమలు చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తామంటూ ఎన్నికల ముందు చెప్పిన కూటమి ప్రభుత్వం వాటికే కట్టుబడి అందరికీ ఇస్తామంటూ తెలుపుతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి పలు రకాల మార్గదర్శకాలు, లబ్ధిదారుల ఎంపికలు చాలా కీలకంగా మారనున్నాయట. మే నెలలోనే పథకానికి సంబంధించి నిధులను జమ చేయబోతున్నారు. ఇటీవలే అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ పథకం గురించి మాట్లాడడం జరిగింది. 9,407 కోట్ల రూపాయలు ఈ పథకానికి కేటాయించారట. 2024-25 సంవత్సరంలో సుమారుగా 81 లక్షల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారట. అయితే ఇందులో ప్రాథమికంగా 70 లక్షల మందికి ఈ పథకానికి అర్హులు ఉన్నట్లు విద్యాశాఖ తెలియజేసింది. అలాగే విద్యార్థులు 75% వరకు హాజరు నిబంధన కూడా ఉంటుందట. ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించి అన్ని విధి విధానాలు పైన చర్యలు జరుపుతున్నారట. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలను కూడా సమీక్షిస్తున్నారని, ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేనివారు, 300 యూనిట్లు విద్యుత్ వినియోగించిన కారు కలిగి ఉన్న 1000 చదరపు అడుగుల ఇంటిని కలిగి ఉన్న ఈ పథకానికి అనర్హులు. అయితే ఇందులో గతంలో టీడీపీ నేతలు సైతం విద్యుత్ వినియోగం, కారు ఉండడం వంటి నిబంధనలను గతంలో కూటమి నేతలు వ్యతిరేకించినప్పటికీ మరి ఈసారి కారు ఉన్న వారికి 300 యూనిట్లు దాటిన వారికి ఇస్తారా లేదా అన్నది చూడాలి. మరి మొత్తానికి అయితే ఈ కూటమి ప్రభుత్వం పైన ప్రజలు విసిగిపోతున్నారనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయాల్లో ప్రజలు మనసు మారుస్తారేమో చూడాలి. మరి మేలో అయితే కనుక ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయడానికి అయితే రంగం సిద్ధం చేసినట్టయితే తెలియజేస్తున్నారండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.